Araku parliamentary నియోజకవర్గం పరిధిలో రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రంపచోడవరం నియోజకవర్గం విఆర్పురం మండలం మారుమూల గ్రామాల్లో జోరుగా ఎన్డీఏ అభ్యర్థుల ఎన్నికల ప్రచారాన్ని శనివారం నిర్వహించారు. రోడ్ షో ప్రచారం నిర్వహిస్తున్న అరకు పార్లమెంట్ అభ్యర్థిని కొత్తపల్లి గీత, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషాదేవి దారి పొడుగునా ప్రజలు బారులు తీరి హారతులు, స్వాగతాలు పలుకుతూ ఆదివాసీ గిరిజనులు నృత్యాలతో స్వాగతం పలికారు. ఉమ్మడి పార్టీల అభ్యర్థులతో పాటు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తమకు అఖండ విజయాన్ని చేకూర్చాలని కొత్తపల్లి గీతతో పాటు అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. ధనుంజయ్ కుమార్, spoorthinews, Visakha.
అడవి బిడ్డలు అక్రమంగా తరలి
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. మొట్టమొదటి ఎంపీ బాక్స్ ఉంటుంది, అందులో మూడో నెంబర్ సంఖ్యలో కమలం పువ్వు ఉంటది. ఎందుకంటే కమలం ఉన్న చోట సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న చోట కమలం ఉండదు. రెండు బాక్సుల్లో మొట్టమొదటి బాక్స్. మనందరి జీవితాలు బాగుపడతాయి. మీతో మమేకమై మేము పనిచేస్తాం, మీ ఆడబిడ్డలుగా పనిచేస్తాం. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తల్లి బాగుంటే బిడ్డలంతా తల్లే చూసుకుంటది, అవునా కాదా? మహిళలందరూ ఉన్నారు, బయట పనులకి మగాళ్ళు వెళ్ళినా కుటుంబాన్ని చూసేది ఎవరమ్మా? తల్లి. సో ఇద్దరు ఆడవాళ్ళు.
Please like, share, subscribe our channel.